అన్న నమస్తేనే, నేను ఎరకలో యాదగిరిని. ఈ పుట్టోల చేనులా ఇగో చూడండి, మొత్తం వైర్ ఇది కాసారం మీకెళ్ళి జారిపోయింది వైరు. ఇది ఇనుప పోలు. నిన్న నుంచే లైన్ మ్యాన్కి నిన్న నుంచి ఫోన్ చేస్తున్నా, అసలే రెస్పాండ్ అయితే ఏం చెప్తలేడు, కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేస్తలేడు ఆయన. ఇక ఐదారు ఫోన్లు, ఈ ఐదారు ఏంది మన ట్రాన్స్ఫార్మర్లు మొత్తం బందే ఉన్నాయి. నిన్న నుంచి ఫోన్ చేస్తున్నాం, వాళ్ళ ఫోన్ అయితే వీళ్ళ ఫోన్, వీళ్ళ ఫోన్ చేస్తే వాళ్ళకి అసలు ఫోన్ రెస్పాండ్ అవుతలేదు దీని గురించి. ఇది మొత్తం ఇనుపది, బర్లో గొర్రెలో లేకుంటే మనిషిలో బెంచ్లో పట్టుకుందనుకో అది మొత్తం గాలికి ఊగుతుంది, అది క్లియర్ కనబడుతుంది చూడండి. ఇది పుట్టల చేనుల, పుట్ట లక్ష్మణ చేనులకి వెళ్ళి పోతుంటది ఈ లైన్. పుట్ట లక్ష్మణ చేనులకి వెళ్ళి మళ్ళీ అటు నరసింహ చేనులకి వెళ్ళి అటు తిరుగుతుంది ఇది లైన్. ఒకసారి చూడు నీకు ఎంత నెగ్లెక్ట్ అంటే మనిషి ఘోరమైన నెగ్లెక్ట్ ఉన్నాడు ఆయన. లైన్ మ్యాన్ అసలు రెండు నెంబర్లకు ఫోన్ చేసినా అసలు ఒక లావట్టి కూడా ఏమైనా కూడా అడతలేడు, పోలీసు ఫోన్ కూడా ఎత్తలేడు, లేవట్టలేడు ఆయన. మరి ఈ లైన్ మ్యాన్ ఉండేందుకు లేకేందుకు మరి ఇది ఉంటారా మనుషులలో పుసుకున్నా చూడరు. ఇది మరి మొత్తం బీట్ అని బీటాన బీట్లు ఇది. మిగతా గొర్రెలు బీర్లు అన్నీ తిరుగుతాయి కదా, బర్రెలు గొర్రెలు అన్నట్టు అందరు తిరుగుతూనే ఉంటారు, మనుషుల బీన్సులు అందరు తిరుగుతూనే ఉంటారు. ఇది మొత్తం ఇది బీడ్. ఇది అంతా ఎంత ఘోరం అంటే అంత ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అంత ఘోరంగా ఉన్నది అది. ఒకసారి మీ పై అధికారుల నెంబర్ ఉంటే ఒకసారి ఫోన్ చేయండి, ఎవరికైనా తెలిసి ఉంటే, నాకు ఎవరో తెలివై ఏ గాలు వాళ్ళ వాళ్ళ ఉంటే ఒకసారి చూడండి ఒకసారి.
ఏం తినలే. ఒక్కొక్కరు.